కాండము ఇరవై అధ్యాయము నాలుగో వచనం నుండి ఆరు వచనాల వరకు చదువుదాం.
పైన ఆకాశమందే గాని, క్రింది భూమి అందే గాని, భూమి క్రింద నీళ్ల యందే గాని
పైన ఆకాశం అందే కానీ, క్రింది భూమి అందే కానీ, భూమి క్రింద నీళ్ళ అందే కానీ, ఎండు దేని రూపమునైనను విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు, వాటికి సాగిలు పడకూడదు, వాటిని పూజింపకూడదు.
ఉండు దేని రూపమునైనను విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు. వాటికి సాగిల పడకూడదు, వాటిని పూజింపకూడదు. ఏలయనగా నీ దేవుడనైన యెహోవానగు నేను రోషము గల దేవుడను.
ఎలయనగా నీ దేవుడినైనా యెహోవానగు నేను రోషము గల దేవుడును.
నన్ను ద్వేషించు వారి విషయములో మూడు నాలుగు తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదకి రప్పించుచు, నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు గైకొను వారిని వెయ్యి తరముల వరకు కరుణించువాడనై ఉన్నాను.
నన్ను ద్వేషించు వారి విషయంలో మూడు నాలుగు తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదకి రప్పించుచు, నన్ను ప్రేమించి నా ఆజ్ఞలను గైకొని వారిని వెయ్యి తరముల వరకు కరుణించేవాడినై ఉన్నాను. పైన ఆకాశం అందే కానీ, క్రింది భూమి అందే కానీ, భూమి క్రింది నీళ్ళు అందే కానీ ఉండు దేని రూపమునైనను విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు, వాటికి సాగిలు పడకూడదు, వాటిని పూజింపకూడదు. ఏలయనగా నీ దేవుడినైన యెహోవానగు నేను రోషము గల దేవుడును. నన్ను ద్వేషించు వారి విషయంలో మూడు నాలుగు తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదకి రప్పించుచు. అది వాటికి సాగిలు పడకూడదు, వాటిని పూజింపకూడదు. ఏలయనగా నీ దేవుడినైన యెహోవానగు నేను రోషము గల దేవుడును. నన్ను ద్వేషించు వారి విషయంలో మూడు నాలుగు తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదకి రప్పిస్తున్నాను.
నన్ను ద్వేషించు వారి విషయములో మూడు నాలుగు తరముల తండ్రుల దోషమును కుమారుల మీదకి రప్పించుచు.
అంటే ఒక అబద్ధాన్ని సేవించడం అంటే నిజమైన దేవుణ్ణి ద్వేషించడం. విగ్రహాలు, మాయ దేవతలను ఒక మాయని కల్పించుకొని, ఒక లేని రూపాన్ని కల్పించుకొని ఆ రూపానికి ఇదే దేవుడని నమస్కారం చేయడం అంటే సృష్టికర్తను ద్వేషించడం. ఈనాడు విగ్రహారాధన చేసే కుటుంబాల్లో మొక్కినంతకాలం మొక్కుతారు. ఆ పాపం పూర్తయ్యాక ఏమవుతుందంటే ఆ కుటుంబంలో బాధలు మొదలవుతాయి. కొంతకాలం బాగానే ఉంటుంది. ఈనాడు విగ్రహారాధన కుటుంబాల్లో ఈనాడు మరి దేవుడిలోకి వచ్చిన కుటుంబాలన్నీ ఎవరు వాళ్ళు చెప్పండి? ఏసైలోకి వచ్చిన కుటుంబాలన్నీ ఎవరు? అవి మొక్కి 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 అందులో సుఖం లేక, అందులో నెమ్మది లేక, పాపం పూర్తయిపోయి దేవుడు ప్రతిఫలం మొదలెట్టాక, శిక్ష మొదలెట్టాక, సుఖము లేక అప్పుడు ఎన్నో బాధలు భరించి ఎన్నో హాస్పిటల్ తిరిగి లాస్ట్కి ఎక్కడికి వస్తున్నారు?
దేవుడు.
దేవుడి దగ్గరికి వచ్చాక, దేవుడి తట్టు మళ్ళుకున్నాక వారికి ఏం కలుగుతుంది? నెమ్మది కలుగుతుంది. అంటే శాపం అంతా తొలుగుతుంది. అయితే ఇంకేమంటున్నాడు? తండ్రుల దోషమును కుమారుల మీదకి ఎన్ని ఎన్ని తరములట?
మూడు మూడు నాలుగు
నన్ను ద్వేషించు వారి విషయంలో మూడు నాలుగు తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదకి రప్పించుచు. అది మూడు నాలుగు తరముల వరకు ఉంటుందట. ఏం దేశం? ఏ ఏం పాపం? విగ్రహారాధన అనే పాపం, దేవతా పూజ అనే పాపం. ఎన్ని ఎన్ని తరాలు ఉంటుందట?
మూడు నాలుగు.
మూడు నాలుగు తరాలు. అయితే విగ్రహారాధన చేయడం అంటే అంటే ఒక అబద్ధానికి మొక్కడం అంటే నిజాన్ని ద్వేషించడం. ఒక అబద్ధాన్ని నమ్మడం అంటే నిజాన్ని కాదనడం. అబద్ధం ఎప్పుడూ కూడా నిజానికి వ్యతిరేకమే. అబద్ధం ఎప్పుడూ కూడా నిజానికి వ్యతిరేకమే. అసత్యం ఎప్పుడూ కూడా సత్యానికి వ్యతిరేకం. ఒక అసత్యాన్ని మాట్లాడడం అంటే సత్యాన్ని వ్యతిరేకించడం. చీకటిని ప్రేమించడం అంటే ఎలుగుని ద్వేషించడం. చీకటిని ప్రేమించడం అంటే అర్థమేంటి? ఎలుగుని ద్వేషించడం. పాపాన్ని ప్రేమించడం అంటే నీతిని ద్వేషించడం. ఒక అబద్ధాన్ని మొక్కడం అంటే నిజాన్ని కాదనడం. అందుకంటాడు, నన్ను ద్వేషించే వారి విషయంలో మూడు నాలుగు తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదకి రప్పించుచు రప్పించుచు నాలుగు తరములు ఏలుబడి చేస్తుందట. ఏ పాపం?
విగ్రహారాధన.
విగ్రహారాధన అనే పాపం. ఎందుకంటే దేవుని ఎవరు చూడలేదు. బైబిలే కాదండి, వేదముల్లో కూడా, ఉపనిషత్తుల్లో కూడా విగ్రహారాధన పాపం అంటుంది. విగ్రహారాధన పాపం అంటుంది. బైబిలే కాదు, వేదముల్లో కూడా విగ్రహారాధన తప్పు అంటుంది అంటున్నాయి. అయితే విగ్రహం అనేది కల్పితం, విగ్రహం అనేది నిజం కాదు. ఒక విగ్రహాన్ని చేసి ఓ రూపాన్ని ఏర్పాటు చేసి ఎవరికి ఒక ఒక సరాబు, ఒక బ్రహ్మము ఏం చేస్తున్నాడు? ఒక కంసాలి ఒక రూపాన్ని ఏర్పాటు చేస్తున్నాడు. పోనీ ఆయన అడిగితే, నువ్వు చేసిన దేవుణ్ణి ఈ రూపాన్ని ఎప్పుడైనా చూసావంటే, లేదండి, నాకు ఒక చిత్రం ఇచ్చారండి, ఒక పోలిక గీసి ఆ పోలిక ప్రకారంగా చేస్తున్నాను. పోనీ ఆ చిత్రాన్ని ఇచ్చినోడు ఎప్పుడైనా దేవుణ్ణి చూసాడంటే లేదు.
ఈనాడు విగ్రహాలు చేసిన వాళ్ళందరూ ఆ రూపాన్ని ఎప్పుడైనా చూశారంటారు? అడగండి. మన ఊళ్ళో చాలా దేవుళ్ళ బొమ్మలు ఉన్నాయి. ఆ బొమ్మలు కట్టించిన వాళ్ళు కానీ, ఆ బొమ్మ చేసినోడు కానీ, దానికి రంగులేసినోడు కానీ, దానికి రూపం ఏర్పాటు చేసినోడు కానీ ఎప్పుడైనా ఆ బొమ్మ ఆ దేవుణ్ణి చూశాడా? చూడలేదు. దేవుణ్ణి ఎప్పుడూ ఎవరు చూడలేదు. మరి చూడని దేవుడికి రూపం ఎలాగొచ్చింది? దేవుణ్ణి ఎప్పుడు ఎవరు చూడలేదు. నేను వేదములో కూడా చదివాను. వేదములో కూడా అట దేవుడి రూపాన్ని వాళ్ళకి కనిపించలేదట. ఆ దేవుడు ఎవరో తెలియదట. వేదరుసులు కూడా ఏమన్నారంటే, ఆ దేవుడు ఎవరు? ఈ భూమిని సృష్టించిన దేవుడు నువ్వెవరు? ఈ ఆకాశాన్ని సృష్టించిన దేవుడు నువ్వెవరు? వాళ్ళు కూడా ప్రశ్న, వేదరుసులకు కూడా ప్రశ్నట. ఆ దేవుడు ఎవరు? ఆయన ఎవరు? వాళ్ళు ఆ దేవుడు ఒక్కడేనా ఇద్దరా? లాస్ట్కు నిర్ధారణకి ఏమొచ్చారంటే దేవుడు ఒక్కడే. ఎన్ని రూపాలుగా పిలువబడుతున్న, ఎన్ని పేర్లతో పిలువబడుతున్న దేవుడు ఒక్కడే. ఆ ఒక్కడైన దేవుడు ఎవరు అని అడిగారు. ప్రశ్నగానే ఉండిపోయింది, వాళ్ళకు కూడా అంతుపట్టలేదు. అయితే ఆ దేవుడు బైబిలును బైబిలు బయలుపరుస్తుంది. ఆ దేవుడిని బైబిలే పరిశుద్ధ గ్రంథము బయలుపరుస్తుంది. వేదములో ఆ దేవుడు ఎవరని ప్రశ్నించాయి. బైబిల్ ఏం చేస్తుందంటే ఆ దేవుణ్ణి మనకి పరిచయం చేస్తుంది, బయలుపరుస్తుంది. అయితే ఆ రూపాన్ని ఎవరు చూశారు? పోనీ ఇరవై చేతులు ఎడుతున్నారు, నిజంగా ఇరవై చేతులు ఉన్నట్టు అటు చూశాడా? రావణుడికి పది తలలు ఎడుతున్నాడు, రావణుడికి పది తలలు ఉన్నాయి అసలు? అది ఊహ, మనిషి ఊహాజనితం, ఊహా చిత్రం. అంటే తన ఊహ, ఊహ ఏది నిజం కాదు కదా. ఊహ అనేది ఏది నిజం కాదు. మనం ఎలాగైనా ఊహించేసుకోవచ్చు. ఏమంటారు? ఊహ నిజమేనా? గాలిలో మేడలో దేవుడు ఎలాగుంటాడేమో, దేవుడు ఎలాగుంటాడేమో, దేవుడు ఎలాగుంటాడేమో, పెద్ద ముక్కు ఉంటుందేమో. మనం రెండు మనకు రెండు చేతులే ఉంటాయి, మన చిన్నవాళ్ళం కాబట్టి. దేవుడు పెద్దోడు కాబట్టి నాలుగు చేతులు ఉంటాయేమో. వాళ్ళు ఎలాగ ఊహించుకున్నారంటే దేవుడు నలుదిక్కులా చూసేవాడు అని చెప్పి బ్రహ్మకి దేవుడు అట. బ్రహ్మకి ఎన్ని తలలు?
బ్రహ్మకు మూడు కాదు, ఐదు తలలు. అంటే దేవుడు అనేసరికి నలుదిక్కులు చూసేవాడని నాలుగు ఎట్టారు. మరి పై దిక్కుకు చూడ కాబట్టి పైన తల ఎట్టారు. వాళ్ళు ఎలా ఊహించుకున్నారంటే దేవుడు ఆ నలుదిక్కులా చూడగలడు, నాలుగు దిక్కులకి చూడగలడు. మనకైతే ఒక దిక్కే చూడగలం, ఒక ఒక తలకాయ రెండు కొళ్ళే. మరి దేవుడు మనకులాటోడా? కాదు, అంటే మనకన్నా గొప్పోడు, అంటే నాలుగు దిక్కులే చూడగలరు అని చెప్పి బ్రహ్మ బ్రహ్మకి ఏం చేశారంటే ఉత్తరానికి ఒకటి, దక్షిణానికి ఒకటి, తూర్పు ఒకటి, పడమటి ఒకటి, నాలుగు తలలు ఎట్టారు. మరి పై దిక్కు చూడ్డా దేవుడు? పై దిక్కుకి చూడగలడు అని చెప్పి పైకో తల ఎట్టారు. బ్రహ్మకి ఎన్ని తలలు? ఐదు తలలు అసలు. అది ఎందుకంటే మనం బ్రహ్మకి ఎన్ని అంటే మూడు అంట, మూడు కాదు ఐదు తలలు. అంటే అలా ఊహించి, అంటే పైకి చూడగలడు, ఇంకా ఆరు వస్తాయేమో కిందకే చూడగలడు, మరి ఇంకెన్ని వస్తాయో అన్ని చోట్ల చూడగలడు. ఏ తలలు ఎట్టినా తప్పులేదు, ఏ తలైనా పెట్టచ్చు తప్పులేదు. ఒక ఏ తలలో ఒక ఏ చేతులు, ఒక ఇలా పెట్టవచ్చు. అంటే దేవుడు అనగా అన్ అన్ని దిక్కులే చూడగలడు కాబట్టి అన్ని తలలు ఉండొచ్చు. దేవుడు అనగా మనకంటే పెద్దోడు కాబట్టి మనకు రెండే ఉన్నాయి కాబట్టి దేవుడికి చాలా చేతులు పెట్టవచ్చు. ఇంకా కాళ్ళు కూడా ఎన్ని పెట్టవచ్చు. రెండు కాళ్ళు చూడండి, రెండు కాళ్ళు ఉంటే బలమే ఉంది. ఇప్పుడు జంతువుకి నాలుగు కాళ్ళు ఉంటున్నాయి, దానికి ఉన్న బలం మనకు ఉంటుందా? అది నాలుగు కాళ్ళతో నిలబడగలదు. అలాగే దేవుడికి ఒక ఇరవై కాళ్ళు లేదా ఒక వెయ్యి కాళ్ళు పెట్టవచ్చు. ఒక రోకల బండలో తయారు చేయొచ్చు, పొడవుగా చేసి ఇదో దేవుడు, ఇలా దేవుడు ఎలాగ ఉంటాడు అంటే ఎక్కువ కాళ్ళు ఉంటే ఎక్కువ బలం ఉంటుంది, ఎక్కువ చేతులు ఉంటే ఎక్కువ బలం ఉంటుంది, ఎక్కువ తలలు ఉంటే ఎక్కువగా ఆలోచన చేయగలని చెప్పి దేవుణ్ణి రకరకాలు కల్పించుకోవచ్చు. అలా కల్పించుకున్న దేవుళ్ళు మరి అది నిజం అవుతుందా చెప్పండి? అలా కల్పించుకున్న దేవుళ్ళు అది నిజం అవుతుందా? అయితే మనుషులు కల్పించుకున్నదంతా ఒక అబద్ధం, అదొక మోసం, అదొక మాయ, అదొక వంచన. చెప్పండి, మనుషులకు మానవాళి కల్పించుకున్న దేవుళ్ళు ఒక వంచన. అంటే నిజమైన దేవుణ్ణి నుండి దారి మళ్లించడం. ఈ రూపాలన్నీ కూడా నిజమైన దేవుడి నుండి దారి మళ్లించి మళ్ళీ సినిమాలు ఎలా చేస్తారంటే ఆ దేవుడు ప్రత్యక్షం అయిపోయినట్టు, ఈ భక్తుడికి వరాలు ఇచ్చేసినట్టు, అసలు నువ్వు ఉన్నావా? ఉంటే చూడకున్నావా? అసలు నువ్వు దేవుడివేనా? ఇన్ని కష్టాలు వచ్చాయి, నువ్వు నువ్వు మనిషివేనా? అసలు నువ్వు అసలు దేవుడివేనా? నువ్వు ఉన్నావా? నీ కనికరం ఉందా? రకరకాలుగా ఊహించుకొని అంటే మరి వాళ్ళ కష్టాల్లో దేవుడు కనపడ్డా, నిజమైన దేవుడు అయితే కనపడతాడు. ఒక ఆయన సాధు సుందర్ సింగ్ అని ఒక ఆయన బైబిల్ని కాల్చేవాడట. దే బైబిల్ని కాల్చేశాడు. దేవుడు సువార్త చెప్పి సేవకుల మీద రాళ్ళు పేడేసి కొట్టేవాడట. అలాంటి వ్యక్తికి మనశ్శాంతి లేక చనిపో ఒక మనశ్శాంతి లేక మా చనిపోవాలనుకున్నాడట. ఒకరోజు వాళ్ళ ఇంటి పక్క నుంచి వచ్చే ఒక ట్రైన్ కింద పడదామని చెప్పి అనుకొని రాత్రంతా ప్రార్థన చేసి చివరిని లాస్ట్ టైం అడుగుతున్నాడు, దేవుడు అనబడినవాడు ఎవడైనా ఉంటే, సృష్టికర్త అనబడినవాడు ఎవడైనా ఉంటే, నన్ను కన్నవాడు ఎవడైనా ఉంటే నాకు కనపడాలి. దేవుడు అనబడినవాడు ఎవడైనా ఉంటే, సృష్టికర్త ఎవరైనా ఉంటే, ఈ భూమిని ఆకాశం సృష్టించి నన్ను సృష్టించిన దేవుడు ఎవరైనా ఉంటే నాకు కనపడాలి, లేకపోతే నేను చనిపోతాను. ఇప్పుడు ఈ నాలుగు గంటల టైంలో వెళ్ళి, ఈ తెల్లవారుజాము నాలుగు గంటలు వెళ్ళి ట్రైన్ కింద పడిపోతాను ఈ టైంలో వెళ్ళి అని ప్రార్థన చేస్తుంటే రాత్రి అంతా ప్రార్థన చేశాడు. చివరికి యేసుప్రభు సిలువ కనపడుతుందట. ఏం కనపడుతుంది? యేసుప్రభు సిలువ మీద సిలువ కనపడి యేసుప్రభు సిలువ మీద ఉండి మాట్లాడుతున్నారట. ఏంటి నేను పిల్లలేదు కదా, నువ్వెందుకు వచ్చావు? నేను పిల్లలేదు కదా, నేను సృష్టికర్తను పిలిచాను, మరి నువ్వెందుకు వచ్చావు అంటే, నేనే ఈ భూమిని ఆకాశాన్ని చేసింది, నిన్ను చేసింది నేనే, నిన్ను పుట్టించింది నేనే, సృష్టికర్తని అడిగావు కాబట్టి నేనే ఉన్నాను, వచ్చాను అన్నాను. అప్పుడు యేసుప్రభు నమ్ముకున్నాడు. సాధు సుందర్ సింగ్ గారు యేసుప్రభు నమ్ముకొని నమ్ముకుంటే, అరే నువ్వు దేవుడుగా దేవుణ్ణి ఎవరిని మన దేవుళ్ళు బోలు మంది ఉన్నారా, నువ్వు దేవుడు కానీ దేవుణ్ణి నమ్ముకున్నావు అని చెప్పి ఏం చేశారు? ఆ దేవుని వదిలేస్తే కానీ కుదరదు, లేకపోతే నిన్ను బతకనివ్వు అన్నారు. నేను ఏమైపోయినా పర్లేదు, నాకు నిజమైన దేవుడు దొరికాడు. నేను ఏమైపోయినా పర్లేదు, నాకు నిజమైన దేవుడు దొరికాడు, నాకు సృష్టికర్త దొరికాడు అంటే తల్లిదండ్రులు ఇష్టం పెట్టలేక చిన్నబాబు చేత చిన్నమ్మ చేత ఇష్టం పెట్టించారు చంపేద్దామని. అయితే ఆ ఇష్టం తిన్నాడు, చనిపోలేదు. ఎందుకంటే నిజమైన దేవుణ్ణి విశ్వసిస్తే ఇష్టం కూడా మళ్ళీ ఏం చేయలేదు. మన నిజమైన దేవుణ్ణి నమ్మినప్పుడు ఇష్టం కూడా ఏం చేయలేదు. అలాగే సాధు సుందర్ సింగ్ గారు దేవుళ్ళలోకి వచ్చారు, ఆయన సిక్కులు. అయితే ఇక్కడ ఏమంటున్నాడు? ఎన్నో మాయా రూపాలు కల్పించుకున్నారు మనుషులు, ఎన్నో మాయా రూపాలు కల్పించుకున్నారు. అది నిజంగా మాయే. మాయ అంటే అబద్ధం, అంటే లేనిదని. మాయ అంటే అబద్ధం, మాయా రూపాలు అంటే లేని రూపాలు, లేని దేవుల్ని మనుషులు కల్పించుకున్నంత మాత్రం అది పలుకుతుందా? అది ఉంటే పలుకుతుంది. ఇప్పుడు ఏదో ఒక దేవుడిని చేసేసుకొని చేతులు కాళ్ళు పెట్టేసి ముఖం పెట్టేసి నువ్వు దేవుడివి అంటే అది పలుకుతుందా? నువ్వు చేసినంత మాత్రంలో, నువ్వు ఊహించుకున్నంత మాత్రంలో ఆ దేవుడు అవుతుందా? అవదు కదా. అలాగే మనుషులు రకరకాల రూపాలు కల్పించుకొని, రకరకాల పోలికలు చేసుకొని, రకరకాల మాయలు కల్పించుకొని, చేతులు ఎట్టేసి కాళ్ళు ఎట్టేసి నన్ను అడిగితే ఇంకా రకరకాలుగా చేసుకొని నువ్వు ఉన్నావా అసలు, నువ్వు ఉన్నావా, ఉంటే చూడకున్నావా అని చెప్పి పాడెత్తుంటే మరి అదే ఉంటే ఓ పలుకుతాడు, ఉంటే పలుకుతాడు. మరి అన్నీ మొక్కేసరికి యేసుప్రభులోకి వచ్చేసరికి యేసుప్రభు ఎందుకు మాట్లాడుతున్నాడంటే ఆయన ఉన్నాడు కాబట్టి. మరి ఎంతకాలం మొక్కిన దేవుళ్ళు ఎందుకు మాట్లాడలేదు? వాళ్ళు లేరు కాబట్టి. ఇప్పుడు బతికున్న వాళ్ళు పిలిస్తే లెగుతాడు, కానీ చచ్చిన వాడిని పిలిస్తే ఎలా లెగుతాడండి? ఉంటే పలుకుతాడు, లేనివాడు ఎలా పలుకుతాడు? అలాగే లోకస్తులు పూజించే దేవుళ్ళంతా కూడా ఒక కల్పితం, అది మానవ ఊహాజనితమే తప్ప ఎవరు చూసిలేరు, కల్పించుకున్న దేవుళ్ళు. కాబట్టి ఆ దే ఆ కల్పితానికి అనగా ఏమంటున్నాడు? పైన ఆకాశం అంది కానీ, క్రింది భూమి అంది కానీ, భూమి క్రింద నీళ్ళ అంది కానీ, ఎండు ఏ రూపమునైనను విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు.
భూమి క్రింద నీళ్ల యందే గాని ఏ రూపమునైనను వాటికి సాగిలపడకూడదు.
నిజమైన దేవుడి ఆజ్ఞ, సృష్టికర్త ఆజ్ఞ, వాటిని చేసుకొనకూడదు.
వాటికి సాగిలపడకూడదు.
ఏమంటున్నాడు? ఎండు దేని రూపమునైనను, రూపము పైన ఆకాశం అంది కానీ, క్రింద భూమి అంది కానీ, భూమి క్రింద నీళ్ళు అంది కానీ, ఎండు ఏ దేని రూపమునైనను విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు, వాటికి సాగిలు పడకూడదు, వాటిని పూజింపకూడదు.
వాటికి వాటిని
ఏదో ఒక రూపం, ఏ రూపము దేవుడికి ఏ రూపాన్ని ఏర్పరచ ఏర్పరచకూడదు. అంటే దేవుడిని ఎవరు చూడలేదు కాబట్టి, దేవుడిని చూస్తే ఎవరు బతకరు కాబట్టి. మరి యేసుక్రీస్తు ఎలాగొచ్చారు భూమి మీదకి? ఆయన మనిషిగా పుట్టి. ఇప్పుడు యేసుప్రభు బొమ్మ నిజమా? చాలామంది క్రైస్తవులు యేసుక్రీస్తు వారి బొమ్మ పెట్టుకో, అది అది నిజమా అండి? యేసుప్రభు అలాగ ఉంటారా? మన తీర్థాల్లో బజార్లో దొరుకుతాయి ఫోటోలు.
తెచ్చుకొని పెట్టుకుంటారు కొంతమంది. అది నిజమా? యేసుప్రభుని ఎవరు చూశారండి? రెండు వేల సంవత్సరాల క్రితము ఆయన భూమి మీద జన్మించారు, ఆయన జీవించారు. పాపుల కోసం, మనుషుల పాపాల కోసం ఆయన చనిపోయారు. ఆ టైంలో కెమెరాలు లేవు, మొన్నటిదాకా కలర్ ఫోటోలే లేవు కదా, బ్లాక్ అండ్ వైట్ ఉంటే కనపడి చూడండి. మీరు ఎప్పుడైనా పాత ఇంట్లోకి వెళ్ళినప్పుడు కొన్ని కొన్ని మనకి ఎంతవరకు బ్లాక్ అండ్ వైట్ ఫోటోలు కనపడాయి. మన తాతలు ముత్తాతలు చనిపోయినప్పుడే ఆ ఫోటోలు కనపడి బ్లాక్ అండ్ వైట్ కలర్ ఎప్పుడు వచ్చింది? మొన్న మొన్న వచ్చింది కలర్ ఫోటోలు. మనదా ఫోటో లేదు. మరి రెండు వేల సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు వారు జీవించారు. అప్పుడు ఎవరు కెమెరా లేని ఫోటోలు ఎలాగొచ్చాయండి? పోనీ రాముడు ఎప్పుడో జీవించారట, కృష్ణుడు ఎప్పుడో జీవించారట, ఫోటోలు లేవు, మరి వాళ్ళ రూపాయలు ఎలాగొచ్చాయి అంటే అది అబద్ధమే. యేసుప్రభు బొమ్మ కూడా అబద్ధమే. దానికి మరి దండం పెడుతున్నాం.
ప్రతి ఒక్కరూ ఇది ఒకటి అంటున్నారు, అందరూ ఒకటే దేవుళ్ళు, అందరు దేవుళ్ళు ఒకటే.
అందరి దేవుళ్ళు ఏంటంటే దేవుడు ఒక్కడే, ఆయన నిజమైన దేవుడు. ఇప్పుడు వేదం ఏం చెప్తుంది? ఉపనిషత్తులు కామ క్రోధ లోభ లోహ మోహ మదమత్సరములను జయించిన వాడు దేవుడట. మరి అలా జయించిన దేవుళ్ళు మన లోకంలో ఎవరున్నారు? అందరికీ భార్యలు, ఇంట్లోనోటి పొంతలోనోటి, అందరికీ భార్యలు, పిల్లలు, సంసారాలు. మరి కామాన్ని జయించిన వాడికి పిల్లం ఎందుకు? కామాన్ని జయించిన వాడికి భార్య ఎందుకండి? దేవు అన్ని దేవుళ్ళు ఒకటి కాదు. దేవుళ్ళు అన్నది పదమే తప్పు, దేవుడు అన్నదే కరెక్ట్. దేవుళ్ళు అంటేనే తప్పు. అంటే మన భారతదేశాన్ని ఓ దేవుడును, అమెరికాను ఓ దేవుడును, చైనాను ఓ దేవుడును, రష్యాను ఓ దేవుడు సృష్టించాడు అనుకో, అప్పుడు దేవుళ్ళు ఎంతమంది అవుతారు? భూమి మీద చాలా దేశాలు ఉన్న దేశానికి దేవుడు ఉంటే అప్పుడు దేవుళ్ళు అప్పుడు దేవుళ్ళు ఏం చేస్తారు? కొట్టేసుకుంటారు. ఇప్పుడు ఈ బాధపడలేం. ఇప్పుడు మనుషులు యుద్ధం చేసుకుంటున్నారు, అనుభవం వేసుకుంటున్నారు. ఇప్పుడు దేవుళ్ళు కానీ ఎక్కువైపోతే ఏమవుతారు? దేవుళ్ళు కూడా ఫైటింగే. అలా కల్పించుకున్నారండి పురాణాల్లోనూ. రామాంజనేయ యుద్ధం, కృష్ణార్జునుల యుద్ధం, రాముడు భీముడు యుద్ధం, రకరకాల దేవుళ్ళు. దేవుళ్ళు కొట్టుకోవడం ఏంటండి? తిరమలేని పని. దేవుళ్ళు కొట్టుకోవడం ఏంటండి? అసలు బుర్ర ఉందా? దేవుళ్ళు కొట్టుకోవడం అంటే తిరమలేని పని. అయితే దేవుళ్ళు కాదు, దేవుడు. వేదం చదివిన దేవుడు ఒక్కడే, బైబిల్ చదివిన దేవుడు. ఆ ఒక్క దేవుడిని మనం అర్థం చేసుకోవడంలోనే తడబాటు. ఆ ఒక్క దేవుడిని మనం అర్థం చేసుకోవడంలోనే దేవుడు ఇప్పుడు అసలు దేవుడిని అలాగ ఉంటాడని చూశాడా? అది ఒక కల్పితం. అయితే ఏ రూపమునైనా నువ్వు కల్పించుకోకూడదు, ఏ పోలిక ఏ రూపమును మనం చేసుకోకూడదు. దేవునికి రూపం లేదు, దేవుడు ఎవరు కనిపించలేదు.
దేవుడు ఎవరికీ కనిపించలేదు, ఏదో రూపాన్ని ఏర్పడతామండి. యేసుప్రభు బొమ్మ కూడా అబద్ధమే. అయితే వాటికి సాగిలు పడకూడదు, వాటిని పూజింపకూడదు. ఏలయనగా మీ దేవుడునగు యెహోవా మీ దే మీ దేవుడునైన యెహోవానగు నేను రోషము గల దేవుడును, నన్ను ద్వేషించే వారి విషయములో మూడు నాలుగు తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదకి రప్పించుచు. అది విగ్రహారాధన అనే శాపము ఏలుబడి చేస్తుంది. మరి మూడు వారాలు ప్రయాణం చేసేది పోద్దా?
ఏడు వారాలు.
ఆ విగ్రహారాధన విడిచిపెట్టి, ఆ అబద్ధాన్ని విడిచిపెట్టి, అసత్యాన్ని విడిచిపెట్టి నిజ దేవుడితో ఎప్పుడైతే వస్తామో అప్పుడు మన ప్రార్థన అక్కడ ఏం చేస్తుంది? పని చేస్తుంది.
మొత్తం.
వాళ్ళు నిజ దేవుడితో మళ్ళకుంటా, వాటిని విడిచిపెట్టకుండా, అబద్ధాన్ని విడిచిపెట్టకుండా, ఒక మోసాన్ని, ఒక వంచన, అవునా, ఒక దగ, ఒక అబద్ధాన్ని, ఒక మాయని, ఒక కల్పితాన్ని విడిచిపెట్టకుండా నిజదేవుడితోటి మళ్ళకుంటా, అసత్యాన్ని విడిచిపెట్టి నిజంతోటి మళ్ళకుంటా, నిజదేవుడితోటి మళ్ళకుంటా మనం ఎంత ప్రార్థన చేసినా పని అవ్వదు. ఆ విగ్రహారాధన చేయడం అంటే మరో కొంత పాపాన్ని. ఇప్పుడు ఎలాగుందంటే పచ్చకామలోడికి ఏటి ఉప్పు తినేసి మందు వేసుకున్నట్టు ఉంటుంది, బీపీ ఉన్నవాడు ఉప్పు తినేసి మాత్ర వేసుకున్నట్టు ఉంటుంది. ఏమంటారు? షుగర్ ఉన్నవాడు కేజీలు కేజీలు పంచదార తినేసి మాత్ర వేసుకున్నట్టు ఉంటుంది. పని అవుతుంది అంటారు ఏమైనా? మొన్న ఒక ఆవిడ అంటుంది, అయ్యగారు షుగర్తో పడలేకపోతున్నాను అయ్యగారు, ఈ షుగర్ నా సాగుకు వచ్చినట్టుంది అయ్యగారు, ఈ జబ్బు మాయ జబ్బు అండి అయ్యగారు, టీలో పంచదార మానలేకపోతున్నాను అయ్యగారు అంటుంది. ఏమంటారు? టీలో పంచదార వేసుకుంటే షుగర్ తగ్గుతుందా? పెరిగిపోద్ది. మరి మాత్ర వేసుకుంటున్నాను కదా అయ్యగారు. ఎలాగుందంటే కన్నబెట్టి నీళ్ళు వేయడం అంట, కొండ కన్నబెట్టి, ఏమంటారు, కొండ కన్నబెట్టి నీళ్ళు వేయడం. అయ్యగారు పొద్దు నుంచి మోస్తున్నాను, కొండ ఎండలేదంటే కన్నబెట్టి నీళ్ళు వస్తున్నావు. పథ్యం చేయకుండా మాత్ర వేసినా అవదు. అలాగే నిజదేవుడితో మల్లుకోకుండా మనం ఏడు వారాలు చేసినా పని అవ్వదు, మూడు వారాలు చేసినా పని అవ్వదు, ఉపవాసం ఉన్న పని అవ్వదు. మనం అందరం వెళ్ళి రోజు వాళ్ళ ఇంటి ముందు కూర్చొని అవునా తప్ప చేసినా పని అవ్వదు. వాళ్ళు నిజ దేవుడి తట్టు మళ్ళాలి. అంతే అంటాడు. విగ్రహ ఒక అబద్ధాన్ని సేవించడం అంటే, ఒక కల్పిత దేవుని సేవించడం అంటే నిజమైన దేవుణ్ణి ద్వేషించడం. ఒక అబద్ధాన్ని సేవించడం అంటే, ఒక కల్పిత దేవుణ్ణి సేవించడం అంటే ఒక విగ్రహారాన్ని విగ్రహారాధన, ఒక కల్పిత దేవతను సేవించడం అంటే నిజమైన దేవుని ద్వేషించడం అట. ఆ దోషం అట మూడు నాలుగు తరాలు ఉంటుందట. అదే మనిషికి అశాంతి, బాధ, కష్టము, కన్నీరు, దుఃఖానికి మూలం అది. కాబట్టి నిజమైన దేవుడి తట్టు మన దే మన ఆరాధన నిజమైన దేవునికే చెందాలి. ఆ దేవుణ్ణి, ఆ నిజమైన దేవుణ్ణి బైబిలే మనకి పరిచయం చేస్తుంది. ఆ నిజమైన దేవుని బైబిలే మనకి బయలుపరుస్తుంది. ప్రార్థన చేసుకుందాం.